గౌరవ సభానాయకుడు.
అధ్యక్ష, నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది అధ్యక్ష, వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా కంటెస్ట్ చేసింది రెండు వేల పద్నాలుగులో. అరవై ఏడు మంది శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇదే శాసనసభలో ఇక్కడే అపోజిషన్ పార్టీ లీడర్గా అక్కడ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ ప ఈ ఐదు సంవత్సరాలలో విలువలకు ఏ స్థాయిలో పాటించాడు అని చెప్పడానికి సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్రం యావత్తు చూసింది. అధికారంలో ఉన్న Chandrababu Naidu గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇక్కడే ఉన్నారు. రెండు వేల ఈ ఐదు సంవత్సరాలలో Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇదే శాసనసభలో ఏ రకంగా చట్టాలను తూట్లు పొడుస్తూ, ఏ రకంగా ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొన్నట్టుగా కొన్న పరిస్థితులు, కొనిన తర్వాత ఏ రకంగా స్పీకర్ పదవిని దుర్వినియోగం చేస్తూ కనీసం వాళ్ళను డిస్క్వాలిఫై చెయ్యని విధానాన్ని, తర్వాత అందులో నలుగురిని ఏకంగా మంత్రులుగా చేసి ఆ మంత్రులుగా కూడా కూర్చోబెట్టుకున్న పరిస్థితులు, ఆపోజిషన్ బెంచెస్లో అక్కడ కూర్చోవాల్సిన వాళ్ళు ఇరవై మూడు మంది ట్రెజరీ బెంచ్లో ఇక్కడ కూర్చున్న పరిస్థితులు, ఇవన్నీ కూడా ఇదే చట్టసభలో ఇక్కడే జరిగాయి. ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి ముఖ్యమంత్రి, అటువంటి స్పీకరు, అటువంటి ముఖ్యమంత్రి ఉన్న ఆ చట్టసభ కాకుండా ఈ చట్టసభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇటువైపునున్నాడు, మంచి స్పీకర్గా మీరు అటువైపున మిమ్మల్ని దేవుడు దయతో నేను కూర్చోబెట్టగలిగాను. ఇక మనం ఎలా చేస్తాము అన్నదానికి మనం ఎగ్జాంపుల్ ఇస్తూ ఈ ఈ ఈ మొట్టమొదటి సమావేశంలో చెప్పా. ఇరవై మూడు మంది శాస శాసనసభ్యులు ఉన్న అదే అదే Chandrababu Naidu గారికి నేను కూడా Chandrababu Naidu గారి మాదిరిగానే ఆలోచనలు చేసిందంటే Chandrababu Naidu గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవును, అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాలు. నేను కూడా నీ మాదిరిగానే ప్రలోభాలు పెట్టినంటే, నేను కూడా నీ మాదిరిగానే మంత్రి పదవులు ఇస్తా రెడీగా కానివ్వండి అని అంటే, నేను కానీ డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉండారని చెప్పి సంతోషపడండి, సంతోషపడండి.
ఈ ఈ అన్యాయమైన సాంప్రదాయానికి ఈ అన్యాయమైన సాంప్రదాయానికి ఈ అన్యాయమైన సాంప్రదాయం కొనసాగకూడదు అని చట్టసభలో ప్రతిపక్షం అన్నది ఉండాలని, ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కొనసాగాలని, Chandrababu Naidu గారికి ఇంకా ఆ స్థానంలో కూర్చోబెట్టే పరిస్థితి క్రియేట్ చేయడం కోసం టోటల్గా టోటల్గా సిచ్యువేషన్ మారాలని చెప్పి కొత్త సాంప్రదాయం రావాలని, మంచి సాంప్రదాయం రావాలని చెప్పి ఏకంగా కూర్చో ఏకంగా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మంచి మంచి చేసే దిశగా, మంచి చెప్పే దిశగా మాట్లాడుతూ ఉంటే దాన్ని కూడా ఏ రకంగా వక్రీకరిస్తూ, దాన్ని కూడా ఏ రకంగా అన్యాయం మాటలు మాట్లాడుతూ ఉన్నారో సాక్షాత్తుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, నేను ఇంతకుముందు ఒకటే ఒక మాట చెప్పా. ఇరవై మూడు మంది శాసనసభ్యులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కొనుగోలు చేశారు. ముగ్గురు ఎంపీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రలోభాలు పెట్టి తీసుకున్నారు. చివరికి ఏం జరిగింది? పైన దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు. దేవుడు ప్రజలు ఏ స్థాయిలో గువ్వ గుయ్యి అనిపించే మాదిరిగా కొట్టారు అన్నది అన్యాయం చేసిన వాళ్ళు కరెక్ట్గా అదే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, అదే ముగ్గురు ఎంపీలు, అది కూడా గెలిచింది ఆ ముగ్గురు ఎంపీలు కూడా నాలుగు వేలు ఒకరు, ఆరు వేలు ఒకరు, ఎనిమిది వేలు ఒకరు. అది కూడా కరెక్ట్గా దేవుడు ఎప్పుడు జడ్జిమెంట్ ఇచ్చాడు అధ్యక్ష? కరెక్ట్గా ఇరవై మూడో తారీఖున. అంటే ఇంతకన్నా దేవుడు ప్రజలు ఇంతకన్నా కరెక్ట్ జడ్జిమెంట్ అనేది ఎక్కడ జరగదు. ఆ జడ్జిమెంట్ను చూసుకొని కనీసం సాంప్రదాయాలు కనీసం మారాలి అని చెప్పి ఇదే ఇదే చట్టసభలో చెప్పి మంచి చేయడం కోసం చెప్తే కూడా ఇంత ఇంత దారుణంగా దాన్ని ట్విస్టులు చేసి దాన్ని వక్రీకరిస్తూ వీళ్ళు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తూ ఉంటే అధ్యక్ష, కుక్కతోక ఎప్పుడూ వంకరే అధ్యక్ష.